అన్ని కట్ చేసి వేస్తాం, కానీ మీరు అది కట్ చేయకుండా చిన్న చిన్న ఆనియన్స్ ఉంటాయి కదా, అవి డైరెక్ట్ వేసేసారు.
అవునండి.
సో ఎన్ని వేసాము, ఎన్ని గ్రామ్స్ వేసుంటాం మనము?
హాఫ్ కేజీ ఆనియన్స్ అండి.
ఓకే, హాఫ్ కేజీ ఆనియన్స్ వేసాము, ఎందుకంటే మేము 2 kgs చేయబోతున్నాం కోడి పులావ్, రైట్?
అవునండి.
సో అవన్నీ కూడా ఇప్పుడు ఇవి కట్ చేయకుండా వేసాం కదా, మరి ఎట్లా తెలుస్తుంది?
అవునండి.
బ్రౌన్ అంతేనా?
బాయిల్ అవుతుందండి, అంతే అండి.
బ్రౌన్ కలర్ మొత్తం లేయర్ మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి.
అవునండి.
చేయండి, ఫ్రై చేయండి.
అవునండి.
అది చూసే అంత ఈజీగా లేదు కలిపెట్టడం. స్మెల్ అయితే అదిరిపోయిందండి శ్యామ్ గారు, అప్పుడే అదిరిపోయింది.
అదిరిపోయిందండి.
ఇంకా మేము స్టార్టే చేసాం జస్ట్.
ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలండి.
Okay, so ginger garlic paste ఇక్కడ మీరే ఇది పేస్ట్ చేసినట్టున్నారు కదా?
మేమే తయారు చేసుకుంటామండి, ఇది ఓన్.
ఓకే, సో ఈ పేస్ట్ కూడా వీళ్ళే తయారు చేసుకుంటారు ఇక్కడ. సో మొత్తం న్యాచురల్ గా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాము. ఒక 3 స్పూన్స్ వేసామా? పెద్ద స్పూన్స్, 3 టేబుల్ స్పూన్స్ వేసాం పెద్దగా.
3 స్పూన్స్ అండి. అవునండి. గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకున్నామండి.
చిటపటలాడుతుందమ్మా, జాగ్రత్త ఉండాలి గ్యాస్ దగ్గర. గ్రీన్ చిల్లీ వేసాం ఇక్కడ,
పుదీనా యాడ్ చేస్తామండి. పుదీనా.
ఒక 7 వేసి ఉంటాము. పుదీనా కూడా వేసాము, తగినంత ఎంత కావాలో అంత.
అవునండి. కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నామండి.
ఓకే, కొత్తిమీర.
బాగా వేగిన తర్వాత
స్మెల్ అదిరిందండి, బాగుంది, కమ్మగా కదా.
కమ్మగా ఉందండి.
మీరు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు?
ఇప్పుడు టొమాటో. నేనైతే 45 years service అండి నాది.
ఓ my God. So ఇక్కడ టమాటాలు యాడ్ చేసాం మేము, పెద్ద ముక్కల్లో కట్ చేసిన టమాటాలే.
టమాటో యాడ్ చేసి, అవునండి.
45 years of cooking journey as a chef, పెద్ద జర్నీ అండి, లాంగ్ జర్నీ ఇది అసలు.
Yes madam. కొద్దిగా పెరుగేద్దామండి.
తీసుకుందాం. ఇప్పుడు పెరిగేద్దామా? ఎంత వేయాలి పెరుగు?
పెరుగు హాఫ్ లీటర్ అండి.
ఓకే,
చికెన్ ఇచ్చేయండి.
చాలా గొప్ప విషయం చెప్పారు మీరు. ఓకే, ఇప్పుడు మనం చికెన్ వేస్తున్నాం.
చికెను ఫ్రాను
చికెన్ అండ్ ప్రాన్స్ మ్యారినేట్ చేసినది.
రెండు మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్నామండి.
ఓకే, మసాలా అయితే ఏవైతే వేపామో దాంట్లో ఇది మ్యారినేట్ చేసిన చికెన్ అండ్ ప్రాన్స్ వేసేసాం.
అది మనం వేస్తున్నాం.
So it's very clear now.
అవునండి
So Shyam గారు, ఏంటి ఆల్మోస్ట్ కుక్ అయినట్టుంది, 15 minutes అయితే అయిపోయింది కదా.
మేడం. ఇప్పుడు మనం కొద్దిగా ఐటమ్స్ వేసుకోవాలి దాంట్లో. Main salt,
okay, తగినంత ఉప్పు.
టర్మరిక్ పౌడర్ అండి కొద్దిగా.
కుక్ అయ్యాక పీసెస్ చాలా బాగున్నాయండి.
అవునండి.
ఓకే, టర్మరిక్ వేసాము, ఇప్పుడు పసుపు వేసాము.
తర్వాత కస్తూరి మేతి అండి.
ఓకే, కస్తూరి మేతి. And next
ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలండి.
ఆహా.